Hello everyone, అందరికీ నమస్కారం. ఈ సంక్రాంతికి ఎప్పుడు చేసేలా కాకుండా నట్స్ ఇంకా డ్రై ఫ్రూట్స్ స్టఫింగ్తో kajjikayalu చేశారంటే అందరూ ఎంతో ఇష్టంగా తింటారు, ఇంకా ఎంతో హెల్దీ కూడా. నేను చెప్పే టిప్స్ అన్నీ ఫాలో అవుతూ యాజ్ it is చేశారంటే ఎన్ని రోజులైనా మెత్తపడకుండా కరకరలాడుతూ ఎంతో క్రిస్పీగా వస్తాయండి. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని రెగ్యులర్గా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు చేసే ఈ లైక్ వలన ఈ వీడియో మరింత మందికి చేరే అవకాశం ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో రెండు కప్పుల గోధుమ పిండి, ఒక స్పూన్ ఉప్మా రవ్వ, ఇంకా కొంచెం సాల్ట్, ఇందులోనే మరిగించిన బటర్ వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని గట్టి ముద్దలాగా కలిపి పక్కనుంచుకోవాలి. ఇక్కడ హాట్ వాటర్ అక్కర్లేదండి, నార్మల్ వాటర్ తోటే. కానీ చపాతీ పిండి కంటే ఇంకొంచెం గట్టిగా ఉండేలాగా పిండిని కలిపి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో పావు కప్పు బాదం, పావు కప్పు వాల్నట్స్, పావు కప్పు గుమ్మడి గింజలు, ఇంకా పావు కప్పు అవిసె గింజలు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. నీరసం, నొప్పులు వంటి వాటికి, రక్తహీనతకు, చర్మం, జుట్టు సమస్యలకు మరియు జ్ఞాపక శక్తి పెరుగుదలకు ఇలా ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలున్న నట్స్ని సపరేట్గా మనం టైం కేటాయించి తీసుకోవాలంటే ఒక్కోసారి మర్చిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. అందుకని వాటిని ఇలా స్నాక్స్ రూపంలో చేర్చుకోవటం వలన వాటి కోసం టైం కేటాయించి తీసుకోవాల్సిన అవసరం లేకుండానే వాటి వల్ల కలిగే ప్రయోజనాలని పొందవచ్చు. ఇలా ఇవన్నీ కొంచెం డ్రై రోస్ట్ అయిన తర్వాత ఇందులో ఒక కప్పు వేయించిన శనగపప్పు, పావు కప్పు నువ్వులు వేసుకొని మరొక రెండు మూడు నిమిషాల పాటు దోరగా వేపుకోవాలి. ఇలా ఇవన్నీ వేగిన తర్వాత చల్లార్చుకొని వీటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఇందులో కొన్ని యాలక్కాయలు వేసుకొని ఒకసారి బరగ్గా మిక్సీ పట్టిన తర్వాత ఇందులో బెల్లం కలిపి మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు కప్పు కిస్మిస్, ఇంకా పావు కప్పు ఎండు కొబ్బరి పొడి, ఒక స్పూన్ సోంపు వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని పక్కనుంచుకోవాలి. మీకు సోంపు ఫ్లేవర్ నచ్చినట్లయితే సోంపు అనేది స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా కలిపి ఉంచుకున్న గోధుమ పిండిని చిన్న చిన్న చపాతీలాగా చేసుకోవాలి.
కొంచెం కొంచెం పొడిపిండి చల్లుకుంటూ ఇలా మరీ పల్చగా కాకుండా మందంగా కాకుండా మీడియంగా ఉండేలాగా చిన్న చిన్న చపాతీల్లాగా ఒత్తుకొని పక్కనుంచుకోవాలి. పిండి ఆల్రెడీ బాగా గట్టిగా కలుపుకుంటాం కాబట్టి ఎక్కువగా పొడిపిండి పట్టదు. ఇలా మీడియంగా చపాతీలాగా చేసుకున్న తర్వాత ఒక బాక్స్ కానీ ఏదైనా బౌల్ కానీ తీసుకొని ఇలా గుండ్రంగా ఉండేలాగా కట్ చేసుకొని ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న స్టఫింగ్ని ఉంచుకొని అంచుల వెంట తడి చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫోర్క్ తీసుకొని అంచుల వెంట ఇలా డిజైన్ పెట్టుకున్నట్లయితే కజ్జికాయ అనేది రెడీ అయిపోతుంది. ఇలా కాకుండా మీ దగ్గర కజ్జికాయల మౌల్డ్ అనేది ఉన్నట్లయితే అందులో ఈజీగా ఈ చపాతీని పెట్టుకొని అందులో స్టఫింగ్ పెట్టేసుకొని మనం kajjikayalu రెడీ చేసేసుకోవచ్చు. ఈ మౌల్డ్ లేకపోతే నేను ముందు చూపించిన విధంగా ఫోర్క్తో చిన్న చిన్న kajjikayalu చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత ఈ అంచుల వెంట ఉన్న ఎక్స్ట్రాస్ అనేవి కట్ చేసుకుంటే నీట్గా ఉంటాయి.
ఇలా అన్ని kajjikayalu రెడీ చేసి పెట్టుకున్న తర్వాత వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం డీప్ ఫ్రై చేసుకోవటంలోనే kajjikayalu అనేది క్రిస్పీగా రావటం అనేది ఉంటుందండి. కాబట్టి ఈ స్టెప్ అసలు మిస్ కాకండి. స్టవ్ పై ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుని వేడి చేసుకోవాలి. ఆయిల్ అనేది మరీ బాగా వేడెక్కే వరకు ఉండకూడదండి. కొంచెం లైట్గా వేడెక్కిన తర్వాత మనం చేసి పెట్టుకున్న కజ్జికాయల్ని వేసుకోవాలి. ఎక్కువ వేడి మీద వేసుకున్నట్లయితే అవి త్వరగా కాలిపోయి క్రిస్పీగా అవ్వవు. కాబట్టి నూనె కొంచెం వేడెక్కగానే మనం చేసి పెట్టుకున్న కజ్జికాయల్ని వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఎక్కువసేపు నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకున్నట్లయితే ఇవి బాగా క్రిస్పీగా వస్తాయి. మనం మీడియం కానీ హై కానీ ఫ్లేమ్లో ఉంచేసుకొని త్వరగా ఫ్రై చేసుకున్నట్లయితే అవి వేడి మీద క్రిస్పీగా ఉంటాయి. చల్లారిన తర్వాత మెత్తగా అయిపోతాయి. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకవైపు వేగిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకుంటూ రెండు పక్కల గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి అన్నీ మరీ బాగా ఎక్కువ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయకూడదు. చల్లారిన తర్వాత మరింత కలర్ వస్తుంది. కాబట్టి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
అంతే అండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అన్నీ తీసుకుంటే kajjikayalu రెడీ అయిపోతాయి. రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం please subscribe my channel. Thank you for watching.